నిన్న జరిగిన సంఘటన గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆ ఇన్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. మొత్తం 242 మంది, అందులో ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారు. కొందరు వెకేషన్స్కి, కొందరు వర్క్ పని మీద, మరికొందరు ఎన్నో కొత్త ఆశలతో, ఇలా ఎవరి కథ వారిది. కానీ ఆఖరికి అందరూ ఒకటే గమ్యాన్ని చేరుకొని వారి కుటుంబాలకి తీరని దుఃఖాన్ని మిగిల్చారు. నిన్న జరిగిన సంఘటనలో ఒక డాక్టర్ ఫ్యామిలీ కూడా ఉన్నారు. ఆయన కథ అందరి హృదయాల్ని కలిచివేస్తోంది. ఆయన పేరు డాక్టర్ ప్రతీక్ జోషి. గత 6 ఏళ్లుగా లండన్లో వర్క్ చేస్తున్నారట. తమ పిల్లల జీవితాలు బాగుండాలని ఎన్నో కలలు కని అక్కడే జాబ్ చేస్తూ ఉండిపోయారు. ఆయన భార్య, పిల్లలు మాత్రం ఇండియాలో ఉంటున్నారు. అక్కడ అంతా సెట్ చేసుకొని భార్య పిల్లల్ని తీసుకెళ్లడానికి, తమ కలల్ని నిజం చేసుకోవడానికి సిద్ధమయ్యారు. ఆయన భార్య కూడా ఇక్కడ మెడికల్ ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నారు. ఆమె కూడా 2 రోజుల క్రితం జాబ్ని రిజైన్ చేశారు. వారికి ముగ్గురు పిల్లలు. కుటుంబం అంతా కలిసి కొత్త ఉత్సాహంతో, ప్లాన్స్తో, ఎన్నో కళ్ళతో లండన్ వెళ్ళడానికి బయలుదేరారు. కొన్ని ఫొటోస్ తీసుకొని వారి బంధుమిత్రులకి పంపించారు. కొత్త జర్నీ మొదలైంది. కానీ అది పూర్తి అవ్వకుండానే కలలన్నీ చెల్లా చెదురైపోయాయి. ఎంతో ఊహించుకొని మొదలైన ఆ ప్రయాణం మొదలైన కొన్ని నిమిషాలకే ముగిసింది. డాక్టర్ ఫ్యామిలీ లాస్ట్ టైం తీసుకున్న ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అయిపోతున్నాయి. డాక్టర్ ఫ్యామిలీ ఫొటోస్లో ఆ ముగ్గురు పిల్లల్ని చూస్తే అందరి మనసు కలిచివేస్తుందని చెప్పొచ్చు.